Hello friends, welcome to Riyanshika vlogs. Full video పెట్టి చాలా రోజులు అయింది ఫ్రెండ్స్, సుమారుగా 20 డేస్ అయినట్లుంది. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరో సింపుల్ అండ్ యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు ఉన్న వాతావరణ కాలుష్యానికి చాలా ఇబ్బందులు పడుతున్నాము. గాలి, నీరు, భూమి, ఆకాశం ఒక్క మాటలో చెప్పాలి అంటే కాలుష్యానికి కాదేది అనర్హం. ఇలాంటి పరిస్థితుల్లో వయసుతో సంబంధం లేకుండా చిన్నవారి నుంచి పెద్దవాళ్ళ వరకు మనందరం హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాము. హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడం కోసం ఈ చిన్న వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మా ఇంట్లో ఎప్పటి నుంచో మేము ఫాలో అవుతున్న ఒక చక్కని విషయాన్ని మీతో పంచుకోవాలి అని నేను అనుకుంటున్నాను. జుట్టు ఊడకుండా ఉండడం కోసం, హెయిర్ ఫాల్ తగ్గడం కోసం hair oil అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నాటు మందార పువ్వులు, ఓన్లీ రెడ్ కలర్ మాత్రమే. నాటు మందార పువ్వులను తీసుకుని వచ్చి మధ్యలో ఉన్న సన్నని పిప్పొడి తీగను వేరు చేసుకోవాలి. వెనక ఉన్న తొడిమెను కూడా తొలగించుకోవాలి. ఒక గంట పాటు నీడలో ఎండబెట్టుకోవాలి. కలబందను తీసుకుని వచ్చి సైడ్ పార్ట్ని కట్ చేసుకుని వాటర్లో క్లీన్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కరివేపాకు అప్పటికప్పుడు కట్ చేసిన తాజా కరివేపాకు అయితే చాలా బాగుంటుంది. మెంతులు, కొబ్బరి నూనె, స్వచ్ఛమైన కురిడి కొబ్బరి చిప్పలతో పట్టిన ఆయిల్ అయితే చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే మనం తలకు పెట్టుకుంటాం కాబట్టి మంచి కొబ్బరి చిప్పలతో ఆయిల్ తయారు చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని సుమారుగా 1 లీటర్ కొబ్బరి నూనెను పోస్తున్నాను. పోసిన వెంటనే మెంతులు, మందార పువ్వులు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కలబంద, ఫ్రెష్ కరివేపాకు వేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మెంతులు బాగా వేగేంత వరకు మరిగించుకోవాలి. నాకు సుమారుగా 15 నిమిషాలు పట్టింది. ఈ ఎంటైర్ ప్రాసెస్లో స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మీరు లో ఫ్లేమ్లో పెట్టకపోతే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ వీటికున్న మెడిసినల్ ప్రాపర్టీస్ మొత్తం పోయే ప్రమాదం అయితే ఉంది. అలాంటప్పుడు మనం ఆయిల్ కాసినా కూడా ఆయిల్ వల్ల యూజ్ అనేది ఉండదు. ఇక్కడ చూపించిన విధంగా ఆయిల్లో అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా వేగిన తర్వాత ఆయిల్ కలర్ అనేది మారుతుంది. మరి ముఖ్యంగా మెంతులు బాగా ముదురు రంగులోకి వస్తాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆయిల్ మనం ఒక స్ట్రైనర్ తీసుకుని వడపోసుకోవాలి. వడపోసుకున్న ఆయిల్ని సాధారణ రూమ్ టెంపరేచర్లో చల్లబరిచిన తర్వాత బాటిల్లోకి మనం నిల్వ చేసుకోవాలి. గాజు సీసా అయితే చాలా బెస్ట్. మీరు గాజు సీసా దొరకకపోతే ప్లాస్టిక్ బాటిల్లో కూడా భద్రపరచుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు.
ఇప్పుడు ఈ బాటిల్లో మనం ఆయిల్ వేసి, ఇప్పుడు ఆయిల్ మరిగించిన ఆయిల్ ఉంది కదా, ఈ మరిగించిన ఆయిల్లో మనకి అడుగున కొన్ని మెంతులు ఉంటాయి. ఆ మెంతులు కూడా బాటిల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ని మనం తలకు అప్లై చేసుకుంటే కొత్త జుట్టు వచ్చే మాట దేవుడు ఎరుగు, కానీ కాలుష్యం వల్ల ఊడే జుట్టు మాత్రం ఊడకుండా ఉంటుంది. జనరల్గా నేనైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో చాలా డస్ట్ ఏరియాలో వర్క్ చేస్తాను. ఒక్కసారి డ్యూటీకి వెళ్ళామంటే తెలియకుండా చాలా ఫైన్ డస్ట్ అనేది మన హెడ్ మీద అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది. అలాంటి డస్ట్ వల్ల కూడా హెయిర్ అనేది ఫాల్ అవ్వకుండా ఈ ఆయిల్ అనేది చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ ఆయిల్ వల్ల జుట్టు కుదుర్లకి బలం అనేది వస్తుంది ఫ్రెండ్స్. హెయిర్ ఫాల్ అయితే బాగా కంట్రోల్ చేస్తుంది. ఈ ఆయిల్లో మనము బ్రింగ్రాజ్, అదేనండి గుంటగరగరాకు అంటాం కదా, ఈ గుంటగరాకు కూడా వేసుకోవచ్చు. నాకైతే జనరల్గా కొంచెం మేము సిటీలో ఉండటం వల్ల నాకు అవైలబుల్గా దొరకలేదు, అందువల్ల నేను ఆయిల్లో వేయలేకపోయాను. ఇలా ఆయిల్ చేసుకోండి, మీ ఆరోగ్యకరమైన శిరోజాలను మీరు కాపాడుకోవచ్చు. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.